హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు బంధుకు సంబంధించి అలాగే రెండు లక్షల రుణమాఫీ గురించి అయితే నేనైతే ఈ వీడియోలో పూర్తి సమాచారం అయితే ఇస్తాను. ముందుగా మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే మాత్రం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీకు కనుక ఈ వీడియో ఒకసారి నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతే ఈరోజు అప్డేట్ అయితే రైతు బంధుకు సంబంధించి ఎకరం లోపు ఉన్న రైతులకైతే చాలామందికి అయితే నిన్నైతే రైతు బంధు డబ్బులు అయితే పడ్డాయి. అలాగే ఇంకా ఎవరైతే ఉన్నారో రైతు బంధు డబ్బులు పడని వాళ్ళు, ఎకరం లోపు ఉన్న వాళ్ళు, వాళ్ళకైతే మనకి ఈరోజు అయితే వాళ్ళకి డబ్బులు అయితే జమ అవుతాయి. అలాగే ఎకరం నుంచి రెండు ఎకరాల లోపు ఉన్న రైతులు ఉన్నారు కదా, వాళ్ళకు కూడా మనకైతే రైతు బంధు డబ్బులు అయితే ఇంకొక రెండు మూడు రోజులలో ప్రతి ఒక్కరికైతే పడతాయి. ప్రభుత్వం నుంచి కూడా మనకైతే నిధులైతే సమకూర్చుకున్నట్లుగా తెలుస్తుంది. సో మనకైతే రెండు నుంచి మూడు ఎకరాలు ఉన్న రైతులకైతే ఈ రెండు మూడు రోజులలో అయితే వీళ్ళకైతే డబ్బులు అయితే పడతాయి వాళ్ళ అకౌంట్లలో. ఇంకా ఎవరికైతే ఎకరం లోపు ఉన్న రైతులకు పన్ పడలేదు డబ్బులు, వాళ్ళకి పూర్తి స్థాయిలో అయిపోయిన తర్వాత వీళ్ళకి స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మనకు ఎక్కువ మోతాదులో రెండు నుంచి మూడు ఎకరాలు ఉన్న రైతులు ఉన్నారు కాబట్టి వీళ్ళకి పెద్ద సంఖ్యలో డబ్బులు అయితే వేయాల్సి వస్తుంది, అవసరం ఉంటుంది కాబట్టి వీళ్ళకి కూడా సంక్రాంతి లోపు అయితే ప్రతి ఒక్కరికి రైతు బంధు డబ్బులు అయితే వేస్తామని చెప్పడం జరిగింది. అలాగే రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి కూడా మనకైతే వంద రోజులలో మనకైతే దీన్ని అమలు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ప్రభుత్వం అయితే ప్రస్తుతానికైతే మనకి ఆరు గ్యారెంటీలు అయితే ఇచ్చేయాలి ప్రతి ఒక్కరికి. ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకైతే ఆరు గ్యారెంటీలు అయితే ముందుగా వాళ్ళకి అమలు చేసిన తర్వాత వేరే అయితే చేసేలాగా కనిపిస్తున్నారు. మనకైతే ఇంకా ఆరు గ్యారెంటీలకి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకైతే నిన్నటి నుంచి అయితే స్టార్ట్ అయింది దరఖాస్తు పెట్టుకోవటం. ముందుగా మీకైతే నెక్స్ట్ సారి అంటే వచ్చే సీజన్లో రైతు బంధు కావాలి, రైతు భరోసా కావాలంటే మాత్రం మీరైతే ఈ అప్లికేషన్ అయితే చేయాల్సి ఉంటుంది. ఈ అప్లికేషన్కి అయితే మీరైతే ముందుగా రేషన్ కార్డు అలాగే మీ ఆధార్ కార్డు అయితే ఖచ్చితంగా ఈ రెండు అయితే ఖచ్చితంగా కావాలి. అలాగే రైతు భరోసా పథకం కింద డబ్బులు కావాలంటే మాత్రం మీ మీ పట్టా బుక్ జిరాక్స్లు కూడా పెట్టాలి. అలాగే ఒక పాస్ ఫోటో కూడా పెట్టాలి. అలాగే మహిళలకి మహిళలకు కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు, అలాగే గ్యాస్ సిలిండర్ ఇస్తామన్నారు కదా, వాళ్ళకి గ్యాస్ కనెక్షన్ ఉంటే మాత్రం వాళ్ళ గ్యాస్ కనెక్షన్ నెంబర్ కూడా కావాలి. సో అలాగే మీరైతే ఇక్కడ చూసుకోవచ్చు, ఐదు గ్యారెంటీల అప్లికేషన్ ఫామ్ అయితే ఇలా ఉంటుంది. సో మీరైతే మీ గ్రామ సభల్లో అయితే ఇదైతే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి వాళ్ళకి ఇస్తే అర్హులు ఉన్న వాళ్ళని వాళ్ళు ఎంపిక చేసి మీకైతే ఈ పథకాలు అయితే అమలు చేస్తారు ఖచ్చితంగా. దీని కింద అయితే ఐదు పథకాలు అయితే వస్తాయి. మహాలక్ష్మి, అలాగే రైతు భరోసా, గృహజ్యోతి, చేయూత పథకం. అంటే ఎవరికైతే పెన్షన్లు వస్తున్నాయో రెండు వేల రూపాయలు, వాళ్ళకైతే నాలుగు వేల రూపాయలు అయితే వస్తాయి. సో ముందుగా మీరైతే ఇంకా ఎవరైనా అప్లికేషన్ పెట్టుకోకపోతే మాత్రం ఇప్పుడే అప్లికేషన్ అయితే ముందుగా ఫిల్ చేసి పెట్టేయండి. సో వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకైతే సబ్మిట్ చేయండి, అర్హులు ఉన్న వాళ్ళకైతే ఇస్తారు. అలాగే ఎకరం కౌలు రైతులు కూడా ఎవరైనా ఉంటే కౌలు రైతులు కూడా వాళ్ళకైతే ఈ సంవత్సరం నుంచి పన్నెండు వేల రూపాయలు ఇస్తామన్నారు కదా, వీళ్ళకి కూడా ఆ అప్లికేషన్లోనే ఉంటుంది. ఇక్కడ గృహ రైతు భరోసా పథకం కింద అయితే మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు కౌలు రైతులా లేదా సొంత భూమి ఉందా అనేది అప్పుడు అయితే చేసుకోవాలి. అలాగే మనకి రెండు లక్షల రుణమాఫీ అయితే మనకి ఇంకొక వంద రోజులలో అంటే మనం మార్చి సెవెంటీన్ వరకు అయితే దీని గురించి ఎలాంటి సమాచారం వచ్చినా నేనైతే పూర్తి సమాచారం అయితే మన వీడియోలో చెప్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.